To SSC Media One.
Shivasai family members అందరికీ నమస్కారం. శివసాయి కంపెనీలో గోదావరిఖని బ్రాంచ్ ఆఫీస్ నందున విలేజ్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్న అనిశెట్టి స్వప్న అశోక్ దంపతుల కుమారుడు శ్రీచరణ్ ఈరోజు అనగా ఫిబ్రవరి 3, 2024 శనివారం రోజున 13వ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన శివసాయి కంపెనీ తరపున జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. వారి కుటుంబ సభ్యులైన సాయి రిషి, చిన్నమామ, చిన్నత్త, వెంకటేష్, స్రవంతి, నందు, హాయాన్స్, పెద్దమామ, పెద్దత్త, రాజకుమార్, అంజలి మరియు వారి పిల్లలు నక్షత్ర, ప్రేమ్, అక్కయ్యలు సోని, సంధ్య, సౌందర్య, నానమ్మ, తాత రాజయ్య, లక్ష్మి, పెద్దమ్మలు మల్లేశ్వరి, మాధవి, బాబాయ్, పిన్ని లావణ్య, అజయ్, తాత ఓదెలు, అత్తమామ నరేందర్, విజయ. కుటుంబ సభ్యులు మరియు స్నేహితులు వీరి తరపున కూడా జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. శ్రీచరణ్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ మన శివసాయి కంపెనీ తరపున కూడా మరోసారి జన్మదిన శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. Happy birthday to you, Sricharan.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.